ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలతోటి నలిగిపోతున్నావేమో, ఏ దిక్కు తోచని అంధకారంలో, భయంకరమైనటువంటి అంధకారం లాంటి సమస్యలతో నలిగిపోతున్నావేమో, గాఢాంధకారంలో కూరుకుపోయావేమో, ఏమి దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి నీకు ఈ రోజు దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీవు కుడికి వెళ్ళాలా ఎడమకు వెళ్ళాలా, నువ్వు ఏ నిర్ణయం తీసుకోవాలో ఇదే త్రోవ అని ఒక ఒక స్వరము నీకు వినపడుతుందంట. ఒక వాయిస్ ఎవరో నీకు చెప్తున్నట్లు నీకు ఆ యొక్క వాయిస్ నిన్ను నడిపిస్తుందంట, ఒక స్వరము నిన్ను నడిపిస్తుందంట. ఆ స్వరమే ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానముగా మరి దేవుడు మనందరికి అనుగ్రహిస్తున్నాడు. దేవుని స్వరమే నిన్ను నడిపించు, దేవుని స్వరమే నిన్ను నడిపించును. ఎన్ని ఇక్కట్లైనా, ఎన్ని బాధలైనా, ఎన్ని కష్టాలైనా, ఎవ్వరికి చెప్పుకోలేనటువంటి శోధనలైనా సరే, మార్గము తెలియని, గమ్యము లేనటువంటి, అన్ని డోర్స్ క్లోజ్ చేయబడినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నీకు నాకు దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము.